ఇండియాలో అలాంటి కేసెస్ ఒక బర్డ్ నుంచి హ్యూమన్ కి వచ్చినట్టు ఎప్పుడూ రిపోర్ట్ కాలేదు. And concern medical officers of Badampudi village లో కూడా మేము డిస్కస్ చేసాము, మాట్లాడేసాము. అలాంటి ఏం కేసెస్ కూడా రిపోర్ట్ అవ్వాల. మనకు రిపోర్ట్ అయింది బర్డ్ ఫ్లూ వైరస్ ఉందని ఆ పర్టికులర్ పోల్ట్రీ బాదంపూడి విలేజ్ లో ఉన్నది మాత్రమే నేను వచ్చిన ఇన్ఫర్మేషన్. ఇప్పుడు అదే ఇన్ఫర్మేషన్ ని there are no such reports of bird నుంచి హ్యూమన్ కి స్ప్రెడ్ అయినట్టు ఏమీ లేవు. సో మనం ఇప్పుడు ఏం ప్రికాషన్ తీసుకోవాలి అంటే well boiled chicken and well well boiled egg. So seventy degree Celsius పైన ఆ వైరస్ సర్వైవ్ అవ్వదు కాబట్టి, మన boil temperature is hundred degree Celsius కాబట్టి ఎలాంటి ట్రాన్స్మిషన్ జరగదు అనే మెసేజ్ దయచేసి అందరూ అర్థం చేసుకోండి. అన్నెసెసరీ పానిక్ అవసరం లేదు. నార్మల్ గా ఎనీ ఫ్లూ వస్తే మనం ఏం చేస్తాం, మన హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ కానీ మాస్క్ వాడుకోవడం కానీ అలాంటి ప్రాపర్ టెక్నిక్ తోటి మనం ఉంటే సరిపోతుంది. That especially that ten kilometer పరిధిలో ఉన్న పీపుల్ కూడా చెప్తున్నాము. సో నెక్స్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మనకు చెక్ పోస్ట్ పెట్టుకోవాలి. ఇండియాలో అలాంటి కేసెస్ ఒక బర్డ్ నుంచి హ్యూమన్ కి వచ్చినట్టు ఎప్పుడూ రిపోర్ట్ కాలేదు. And concern medical officers of Badampudi village లో కూడా మేము డిస్కస్ చేసాము, మాట్లాడేసాము. అలాంటి ఏం కేసెస్ కూడా రిపోర్ట్ అవ్వాల. మనకు రిపోర్ట్ అయింది బర్డ్ ఫ్లూ వైరస్ ఉందని ఆ పర్టికులర్ పోల్ట్రీ బాదంపూడి విలేజ్ లో ఉన్నది మాత్రమే నేను వచ్చిన ఇన్ఫర్మేషన్. ఇప్పుడు అదే ఇన్ఫర్మేషన్ ని there are no such reports of bird నుంచి హ్యూమన్ కి స్ప్రెడ్ అయినట్టు ఏమీ లేవు. సో మనం ఇప్పుడు ఏం ప్రికాషన్ తీసుకోవాలి అంటే well boiled chicken and well well boiled egg. So seventy degree Celsius పైన ఆ వైరస్ సర్వైవ్ అవ్వదు కాబట్టి, మన boil temperature is hundred degree Celsius కాబట్టి ఎలాంటి ట్రాన్స్మిషన్ జరగదు అనే మెసేజ్ దయచేసి అందరూ అర్థం చేసుకోండి. అన్నెసెసరీ పానిక్ అవసరం లేదు. నార్మల్ గా ఎనీ ఫ్లూ వస్తే మనం ఏం చేస్తాం, మన హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ కానీ మాస్క్ వాడుకోవడం కానీ అలాంటి ప్రాపర్ టెక్నిక్ తోటి మనం ఉంటే సరిపోతుంది. That especially that ten kilometer పరిధిలో ఉన్న పీపుల్ కూడా చెప్తున్నాము. సో నెక్స్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మనకు చెక్ పోస్ట్ పెట్టుకోవాలి.